హాయ్ అండి అందరికీ. మష్రూమ్ బిర్యానీ మేము ఎలా చేసుకుంటామో చూసేయండి. మష్రూమ్ బిర్యానీ కోసమైతే మసాలా అయితే రెడీ చేసుకోవాలి. మసాలా రెడీ చేసుకోవడానికి మిక్సీ జార్ అయితే తీసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి అయితే వెల్లుల్లిపాయలను అయితే వేసుకోవాలి. పొట్ట తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను అయితే వేసుకోవాలి. వెల్లుల్లిపాయలను వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే పచ్చిమిర్చిని తక్కువ వేసుకోండి. అలాగే అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను కూడా ఇందులోకి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి కూడా నేనైతే సన్నగా అయితే కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక పుదీనా అయితే వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర అన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ అయితే వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా అయితే రెడీ అయింది. ఇది మసాలా రెడీ అయిన దాన్ని అయితే పక్కన ఉంచుకోవాలి. పక్కన ఉంచుకొని మష్రూమ్ తీసుకొని మష్రూమ్ని అయితే వాష్ చేసుకోవాలి. ఈ వాష్ చేసుకున్న మష్రూమ్ని అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాకైతే వీటిని కూడా పక్కన పెట్టేసి ఇప్పుడైతే స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడయ్యాక ఇందులోకైతే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అయితే బాగా వేడవ్వాలి. వేడైన ఆయిల్లోకి అయితే ఒక 5 లవంగాలు, కొంచెం చెక్క అయితే వేసుకోవాలి. ఇవి వేసుకున్నాకైతే ఇందులో కొంచెం సాజీరాను కూడా వేసుకోవాలి. సాజీరా వేసుకున్నాక బిర్యానీ ఆకు వేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకున్నాకైతే 4 ఇలాచీ కూడా ఇందులోకి వేసుకోవాలి. బిర్యానీ స్పై ఐటమ్స్ కూడా అన్నీ కూడా ఇందులోకి వేసుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక పొడుగ్గా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చిలు కూడా ఇందులోకే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే ఫ్రై అయ్యాక ముందుగా రెడీ చేసుకున్న మసాలానైతే ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్లోకి అయితే వేసుకోవాలి. ఇందులోకి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇది పచ్చివాసన పోయే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకొని ఇప్పుడైతే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమోటాను కూడా వేసుకోవాలి. టమోటా అయితే మెత్తగా ఉడకాలి. టమోటా అంతా కూడా మెత్తగా ఉడికాక ఇందులోకైతే ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకున్నాకైతే బిర్యానీ పౌడర్ కూడా వేసుకోవాలి. కొంచెం బిర్యానీ పౌడర్ కూడా వేసుకోవాలి. బిర్యానీ పౌడరు అలాగే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాకైతే అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకున్నాకైతే ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మష్రూము, ఆ మష్రూమ్ అన్నీ కూడా ఇందులోకైతే వేసుకోవాలి. మష్రూమ్ వేసుకున్నాకైతే అంతా కూడా ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాకైతే ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసి 10 నిమిషాలు అయితే దీన్ని అయితే ఉడకబెట్టుకోవాలి. 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇది 10 నిమిషాలు ఉడికిన తర్వాత అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, 10 నిమిషాలు అయితే ఉడికింది. ఇప్పుడైతే ప్లేట్ తీసేసి ఇందులో ఒక వాటర్ వేసుకొని ఒకసారి మరిగించుకోవాలి. వాటర్ అంతా మరిగిన తర్వాత అయితే ఇందులోకి రైస్ అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకొని కుక్కర్ లిడ్ అయితే క్లోజ్ చేసేసుకొనేయాలి. కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకున్నాక ఇప్పుడైతే 3 విజిల్ వచ్చే వరకు అయితే విజిల్ అయితే వేపించుకోవాలి.
3 విజిల్స్ వచ్చాకైతే స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి చూస్తే బిర్యానీ అయితే రెడీ అయింది. చూస్తున్నారు కదా, బిర్యానీ అయితే బాగా రెడీ అయింది. సూపర్గా ఉంటుంది బిర్యానీ అయితే. ఈ శ్రావణ మాసంలో కొంతమంది నాన్ వెజ్ తినరు. అలాంటప్పుడు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ తినాలనుకున్నప్పుడు ఇలా మష్రూమ్ బిర్యానీ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.